నమస్తే గురుగారు.
నమస్తే అండి.
మాకు చిన్న ప్రశ్న గురుగారు, మీకు SKS సుగుణ టీవీ ప్రేక్షకులకి తరపు నుంచి. సమస్య లేని మనిషి అనేవాడు ఈ రోజుల్లో లేదు గురుగారు. రోజు రోజుకి సమస్యలు పెరగడం తప్ప తగ్గేటివి ఏమీ లేదు గురుగారు. కొంతమందిని అప్రోచ్ అవుతే ఆ దండ వేసుకోండి, ఈ ఉంగరం పెట్టుకోండి, అక్కడికి వెళ్ళండి, రుద్రాక్షం వేసుకోండి, ఈ వస్తువు వాడండి, మీ సమస్యలు తీరిపోతాయి, రకరకాలుగా రకరకాలుగా జనాన్ని కన్ఫ్యూజన్ చేస్తున్నారు గురుగారు. ఈరోజు మీ యొక్క సాముద్రిక శాస్త్రం నుంచి ప్రేక్షకులకి అద్భుతమైన ఒక మెసేజ్ కావచ్చు, వాళ్ళ సమస్యల పరిష్కారం కావచ్చు, వాళ్ళకి దాంట్లో నుంచి జ్ఞానోదయం అయ్యి ఓకే ఇలా వెళ్తే మనకు హ్యాపీ లైఫ్ ఇలా ఉంటుంది, ప్రతి సమస్యకి ఒక సొల్యూషన్ దీంట్లో ఉంది అనే విధంగా మీరు ప్రేక్షకులు చెప్పవలసిందిగా కోరుతున్నాం గురుగారు.
నమస్కారం అండి. SKS సుగుణ టీవీ వీక్షకులకు నమస్కారం. మీరు అంటే ఈ ప్రశ్నకి నేను ఆన్సర్ చెప్తే కొంతమందికి కోపం రావచ్చు. ఏమిటంటే, మనం భగవంతుడిని నమ్మాలి, మనల్ని మనం నమ్ముకోవాలి. మనలో మార్పు కావాలి అనుకున్నప్పుడు, అంటే సమస్య అనేటువంటిది మానవుడితోటి పాటే సమస్య వస్తుంది. మానవ జన్మ సమస్యలతోటే వస్తుంది. ఈ సమస్యలు ఎక్కడి నుంచి వచ్చినాయి? మన నుంచే వచ్చినాయి, మన కర్మ నుంచి వచ్చినాయి. ప్రారబ్ధంలో ఖచ్చితంగా ఇది అనుభవించి తీరాలని ఉన్నప్పుడు దాన్ని మనం అనుభవించాలి. అలా కాకుండా మనం కొన్ని కర్మలు చేయటం వలన సమస్యలు ఎదురైనప్పుడు మనలో ఉండేటువంటి బలాన్ని పెంచుకోవటం ద్వారా, బలహీనతను తగ్గించుకోవటం ద్వారా ఈ సమస్యలను అధిగమించవచ్చు. దానికి ఇతరుల మీద ఆధారపడవలసిన అవసరం లేదు. ఇతరులు అంటే ఇక్కడ భగవంతుడు కానీ, ఇంకో గ్రహము కానీ, ఇంకో వ్యక్తి కానీ, ఒక గురువు కానీ, ఒక వేదాంతి కానీ ఎవరూ కూడా మీ యొక్క సమస్యను పరిష్కార మార్గాన్ని చెప్పగలరు. కానీ దాన్ని అనుసరించవలసినది వ్యక్తి మాత్రమే. సమస్య గురించి అవగాహన చేసుకుని మన యొక్క సామర్థ్యాన్ని పరీక్షించుకుని మనం సమస్యల నుంచి బయటకు రావచ్చు. దీనికి మీకు ఒక ఉదాహరణ చెప్తాను నేను.
నా దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి, నా భార్య చాలా మొండిగా ఉంటుంది, నా మాట వింటలేదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పిన మాట వింటుంది, నన్ను నమ్మట్లేదు, అవగాహన చేసుకోవట్లేదు, మా ఇద్దరికి ఘర్షణ పెరిగిపోయింది, ఎవరినంటే డైవర్స్ వరకు వెళ్ళిపోతుంది అని చెప్పాడు. ఇది అతని యొక్క సమస్య. నేను సాముద్రిక శాస్త్రరీత్యా అతని యొక్క హస్తాన్ని మనం పరిశీలించినప్పుడు అతని యొక్క ఈ హృదయ రేఖలో కానీ, శిరోరేఖలో కానీ, చేతి యొక్క స్వభావంలో కానీ కొంచెం పెళుసుతనము కనిపించింది. అప్పుడు ఏం చెప్పాము? నీలో ఈ పెళుసుతనం ఉంది గనక ప్రతిదాన్ని మొండిగా వితండంగా వాదించే లక్షణం నీలో ఉంది గనక దీన్ని నువ్వు తగ్గించుకోగలిగితే ఎదట మనిషి యొక్క భావాన్ని నువ్వు తెలుసుకోగలిగితే, సున్నితంగా దాన్ని మలుచుకోగలిగితే నీ సమస్య పరిష్కరింపబడుతుంది. కాదండి తప్పంతా ఆమెదే అని ఎప్పుడైతే నువ్వు ఆ భావనలో ఉంటావో అప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఎంతకాలమైనా కనబడదు. దీనికి మారటానికి నిన్ను నువ్వు, నీ యొక్క స్వభావాన్ని నువ్వు తెలుసుకోవాలి, ఎదట మనిషి యొక్క స్వభావాన్ని కూడా నువ్వు తెలుసుకోవాలి. ఒకవేళ ఎదట మనిషిలో కూడా ఇదే పెళుసు స్వభావం ఉంటే వాళ్ళని మారమని చెప్పడం కంటే మనం మారడానికి ప్రయత్నం చేయటమే సులువైనటువంటి మార్గం. ఇలాగ సాముద్రిక శాస్త్రం చెప్తుంది. మీరు ప్రశ్నలోనే ఒక దండ వేసుకో, ఒక యజ్ఞం చెయ్యి, ఒక యాగం చెయ్యి, ఒక ఉంగరం పెట్టుకో, ఒక మ మంత్రాన్ని ఆశ్రయించు, ఒక యజ్ఞాన్ని క్రతువుని చెయ్యి, ఇలాగా పేరులో మార్పు చేసుకో, లేకపోతే అంకెలో ఈ మార్పు చేసుకో, ఇలాంటి అనేకమైనటువంటివి పుట్టుకొచ్చినాయి ఇప్పుడు. లేదా ఫలానా దేవుణ్ణి నమ్ముకో, అక్కడికి వెళితే మార్పు వచ్చేస్తుందని. భగవంతుడు మన యొక్క కర్మలను సరిచేయటానికి ఆయన వ్యక్తిగతమైనటువంటి విషయాల వైపు, ప్రతి వాళ్ళ యొక్క జీవితాల వైపు ఆయన తొంగి చూడడు, మనల్ని వచ్చి కరెక్ట్ చేయడు. కానీ మనం భగవంతునికి కృతజ్ఞులమై ఉండాలి, మనకు జీవితం ఇచ్చాడు కనుక.
మన గురించి మనం తెలుసుకోవాలి, మనల్ని మనం సరి చేసుకోవటానికి ప్రయత్నం చేయాలి, సాధన చేయాలి. మిగిలిన అన్నీ మీరు చెప్పినటువంటి ఈ క్రతువులు ఇవన్నీ కూడా ఇతరుల మీద ఆధారపడటం, దాన్ని మనం చెయ్యం. ఎవరికో డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు చేసేస్తారు, చేసేసి మనకి ఆ ఫలితం వచ్చేస్తుందని చెప్తున్నారు. ఎప్పుడు జరగదు అది. మనం ఒక డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు అనారోగ్యాన్ని, ఆ అనారోగ్యం ఏమిటో డాక్టర్ తెలియజేస్తాడు. దానికి ఏ మందులు వాడాలి, పథ్యం ఎలా తీసుకోవాలి, ఎన్ని రోజులు దీన్ని పాటించాలనేటువంటి తెలియజేస్తాడు. వైద్యం చేసుకోవాల్సింది మనమే, పాటించవలసింది మనమే. కానీ ప్రతి వ్యక్తి ఇప్పుడు సూక్ష్మంగా తాను మారకుండా, తాను శ్రమ పడకుండా, తన మనస్తత్వాన్ని మార్చుకోకుండా, తన అహంకారాన్ని తగ్గించుకోకుండా, తనలో ఉండేటువంటి భయాన్ని పోగొట్టుకోకుండా, తన బలహీనతను పూర్తి బలహీనతను తగ్గించుకోకుండా సత్వరమే ఫలితం కావాలని ఆశిస్తాడు. ఆశించినప్పుడు మనల్ని భయపెట్టి ఈ క్రతువులన్నీ పుట్టుకొస్తాయి. పుట్టుకొచ్చి మనం డబ్బు ఖర్చు పెట్టేస్తే అయిపోతుంది అనుకుంటాం. కాదు. సాముద్రిక శాస్త్రం ఏం చెప్తుందంటే, నిన్ను నువ్వు తెలుసుకుని చక్కగా అవగాహన పెంచుకొని నీ మనసులో ఉన్నటువంటి కల్మషాన్ని తగ్గించుకుని, అహంకారాన్ని తగ్గించుకుని, ఏ రకమైనటువంటి వ్యతిరేక భావాలు ఉన్నాయో ఈ శాస్త్రం చెప్తుంది, వాటిని నువ్వు నివారించుకుని దానికి సాధన చేయటానికి ఒక భగవంతుడిని కానీ ఒక మంత్రాన్ని కానీ నువ్వు నీ ధ్యానంలో పెట్టుకుని కొన్ని రోజులు సాధన చేస్తూ, అంతేకాకుండా ఇంకా కొన్ని క్రియలు ఉన్నాయి. సమాజము, ఉన్నతమైనటువంటి వ్యక్తులు, వాళ్ళ యొక్క జీవిత చరిత్రలు అవి మనం చదివి అవగాహన చేసుకుని మనకంటే ఉన్నతమైనటువంటి వ్యక్తులే ఈ సమస్యల్ని అధిగమించడానికి ఈ రకమైనటువంటి స కా ప్రయత్నాలు చేశారు, మనం ఎంత అని వారితోటి మనం ఉన్నతమైనటువంటి వ్యక్తుల్ని పోల్చుకుని మన జీవితాన్ని సరి చేసుకుని ఆనందంగా జీవించడానికి ప్రయత్నం చేయాలి. మనం సంఘజీవులము, సంసారంలో ఉన్నటువంటి వాళ్ళము. ప్రతి వ్యక్తికి కూడా సంసారంలో ఉన్నప్పుడు వి వివిధ వ్యక్తులతోటి సంబంధ బాంధవ్యాలు ఉంటాయి. ఆ సంబంధ బాంధవ్యాలని ధర్మము తప్పకుండా మనం పాటించినప్పుడు సమస్యలు వాటంతటవి సమస్య పోతాయి. ఒకవేళ మనం అనుభవించవలసిన సమస్య ఉంటే దాన్ని ఆనందంగా స్వీకరించి అనుభవిస్తే మనము సత్కర్మని ఆచరించినట్టు అవుతుంది. చక్కగా మనం భగవంతుని సన్నిధికి చేరుకునేటువంటి అవకాశం లభిస్తుంది. దానికి ఈ క్రతువులు ఇవన్నీ కోరికతోటి పూజలు చేసినా అవి ఫలించవు. కోరికతోటి చేసినటువంటి పూజలు కానీ వ్రతాలు కానీ అవి దుష్కర్మకు కారణాలవుతాయి. మనము కోరకుండా నిష్కామ కర్మ చేస్తూ మన జీవితాన్ని మన అవగాహన చేసుకుని ముందుకు వెళితే ఏ సమస్యనైనా సరే అధిగమించవచ్చు. ఈ విధంగా సాధన చేయటానికి కొన్ని క్రియలు సాముద్రిక శాస్త్రంలో ఉన్నాయి. అది ఆ వ్యక్తి యొక్క బలహీనతను బట్టి మనం దాన్ని సూచించడం జరుగుతుంది. ఆ విధంగా చేసినటువంటి వాళ్ళు సత్ఫలితాన్ని పొందుతారు. దీనికి ఏ ఖర్చు ఉండదు, ఎవరిని ఆశ్రయించవలసిన అవసరం ఉండదు. కొంత సమయాన్ని మన గురించి మనం కేటాయించుకోవాలి, అంతే. అంచేత SKS SUGUNA TV వీక్షకులు దీన్ని ఈ సూక్ష్మాన్ని గ్రహించి మిమ్మల్ని మీరు తెలుసుకుని మిమ్మల్ని మీరు ఉద్ధరించుకోండి, మీ సమస్యను మీరు పరిష్కరించుకోండి. నమస్కారం.